అందరికీ నమస్కారం అండి. జనవరి ఇరవై మూడో తేదీన శుక్రవారం నాడు కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారు కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూసేటటువంటి ప్రయత్నం చేయండి.
ఈ రోజున సాధారణ ఫలితాలను కనుక గమనించినట్లయితే ఈ నెల అలాగే ఈ రోజున మీరు గతంలో చేసినటువంటి కృషికి కొన్ని ఫలితాలు కనిపించడం ప్రారంభం కాబోతుంది ఈ రోజు నుండి. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ నెలాఖరుకు మీరు చేసినటువంటి కృషికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పరిశీలించినట్లయితే ఈ రోజున మీ యొక్క పాత బంధం అనేది తిరిగి మళ్ళా మీ జీవితంలోకి, అంటే మీరు ఆ బంధాన్ని స్వాగతిస్తారు. ఆ బంధంతో మునుపెన్నడూ లేనటువంటి గొడవలు ఇటువంటివన్నీ కూడా దూరం పెట్టి వారితో మళ్ళా మాట్లాడాలనేటటువంటి కోరిక మీకు కలుగుతుంది. ఇక ఈ రోజున మీరు ఓర్పుతో వ్యవహరిస్తే చాలా అద్భుతమైనటువంటి లాభాలను పొందేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అటు ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదంటే ఆర్థిక పరిస్థితిలో కావచ్చు, ప్రేమ లేదంటే దాంపత్య జీవితంలో కావచ్చు, చాలా అనుకూలమైనటువంటి మార్పు మార్పులే కనిపిస్తున్నాయి. మరి ఇంతకీ ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితి, ప్రేమ జీవితం, దాంపత్యం, అంతేకాకుండా కుటుంబ జీవితం, అలాగే విద్య, ఆరోగ్యం, వీటన్నిటి గురించి కూడా ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజున మీకు శుభ సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు వచ్చేసండి ఈ యొక్క కుంభరాశి వారికి శుభరంగు వచ్చేసి ఈరోజు నీలం ఆకుపచ్చ. శుభ సంఖ్య నాలుగు ఎనిమిది. శుభదినాలు మీకు బుధవారం, శనివారం. శుభ మంత్రం ఓం శం శనేశ్వరాయ నమః అనేటటువంటి ఈ మంత్రం మీరు ఎప్పుడు జపించినా కానీ ఆ రోజు మొత్తంలో మీకు అద్భుతమైనటువంటి ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడటానికి బాగా ఉపయోగపడుతుంది. అయితే గత కొంతకాలంగా మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది తప్పి చాలా రకాల సమస్యలను అయితే ఎదుర్కొన్నారనే చెప్పుకోవచ్చు. అంటే మీకు అసలు శని భగవానుడు కాబట్టి అధిపతి, మీరు శని భగవానుడిని పక్కన పెట్టి చాలా రకాలుగా సమస్యలను అలాగే కష్టాలను ఇప్పటికీ ఎదుర్కొన్నారు. శని భగవానుడి యొక్క ఆగ్రహాన్ని పొందితే ఎవరైనా కానీ సమస్యల్లో చిక్కుకోవాల్సిందే. ఆయన సాధారణమైనటువంటి భగవంతుడు కానే కాదు. కాబట్టి ఆయన మంచికి మంచి, చెడుకు చెడు ఈ విధంగా వ్యవహరిస్తాడు. కాబట్టి మనం ఏ తప్పు చేసినా, ఏ ఒప్పు చేసినా దానికి తగిన విధంగా ఫలితాలనైతే అందుకునే తీరాలి. అయితే మీరు తప్పకుండా శని భగవానుడి యొక్క ప్రీతి కొరకు నల్లని వస్త్రాలను ఎవరికైనా దానంగా ఇవ్వడం, శని భగవానుడు మెచ్చుకునేటటువంటి పనులు చేయడం, ఇటువంటివి చేయడం వలన మీరు శని ఆగ్రహానికి గురి కాకుండా ఉంటారు. అంతేకాకుండా అనవసరంగా ఎవరినైనా దుర్భాషలాడడం, అనవసరంగా ఎవరినైనా నిందించడం, బాధ పెట్టడం ఇటువంటివి కూడా చేస్తే శని భగవానుడి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సిందే. అయితే మీ యొక్క రాశికి అధిపతి, కుంభరాశికి అధిపతి శని భగవానుడు కాబట్టి కుంభరాశి వారు తప్పకుండా వీలుంటే ప్రతిరోజు కాకపోయినా శనివారం నాడైనా కానీ స్వామికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే శని స్తోత్రాలను పఠించండి. ఇవేమీ కూడా కుదరనటువంటి పక్షంలో ఓం శం శనేశ్వరాయ నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. అంతేకాకుండా ఈరోజు మీ యొక్క ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఉద్యోగస్తులకు పని భారం అనేది ఈరోజు కొంచెం ఎక్కువగా కనిపించినప్పటికీ మీ ప్రతిభను చూపించుకునేటటువంటి అవకాశాలు అనేవి తప్పకుండా వెతుక్కుంటూ వస్తాయండి. కాబట్టి పని భారం ఎక్కువగా ఉందని చెప్పి ఎక్కువగా బాధపడకండి, డిప్రెషన్లకు గురవకండి, ఒత్తిడికి గురి కాకండి. ముఖ్యంగా చెప్పాలంటే పని అనేది ఎప్పుడూ కూడా ప్రతి మనిషికి కూడా ఒత్తిడిగానే అనిపిస్తుంది. అయితే మీకేంటంటే పని భారం అనేది ఈరోజు మరింత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం ఈ విషయంలో ఒత్తిడికి గురి కాబోతున్నారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త అవసరం. అయితే ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా మీ పై అధికారులు మెచ్చుకునే విధంగా ఉండబోతున్నాయి. అలాగే ప్రశంసల వర్షం అనేది మీరు దక్కించుకోబోతున్నారు. కాబట్టి ఈ రోజున మీకు కొంత పనిభారం అనేది అధికంగా ఉండబోతుంది. అయినప్పటికీ మీకు వచ్చినటువంటి ఆ ప్రశంసలు, మీరు దక్కించుకున్నటువంటి గౌరవం ఇవన్నీ కూడా మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహానికి అలాగే ఆనందానికి నింపే విధంగా మీ మనసు అనేది మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగంలో మార్పు గురించి ఎవరికైనా కానీ ఈ కుంభరాశి వారికి ఆలోచన కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఈ నెల రెండవ దిశలో అవకాశాలు అనేవి మీకు కనిపిస్తాయి. అంతేకాకుండా వ్యాపారస్తులకు కనుక గమనించినట్లయితే ఈ రోజున నెమ్మదిగా ఉంటుంది. కానీ స్థిరంగా అయితే లాభాలు అతి కొద్ది రోజుల్లోనే మిమ్మల్ని ముట్టుతాయి. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు ముందుగానే సరైనటువంటి ఒక ప్రణాళిక చేసుకోవాలి. అంటే ఆలోచన లేకుండా అప్పటికప్పుడే హడావిడిగా తీసుకునేటటువంటి నిర్ణయాలు మీకు కొంత ఏదైనా కానీ నిరుత్సాహం కలిగించవచ్చు. కాబట్టి కొత్త వ్యాపారాలు ప్రారంభించేవారు ఈ రోజున కొంత జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఇక ఈ రోజున ఆర్థిక పరిస్థితిని కనుక గమనించినట్లయితే ఆదాయం చాలా స్థిరంగా ఉండబోతుంది. పాత బాకీలు కానీ లే లేకపోతే నిలిచిపోయినటువంటి డబ్బు విషయాల్లో ఇవి మరలా మీకు తిరిగి వచ్చేటటువంటి సూచనలు ఈరోజు కనిపిస్తున్నాయి. అవసరం లేనటువంటి ఖర్చులు పెరగకుండా కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే మనకు అవసరం లేనటువంటి వస్తువులు కావచ్చు, లేదంటే అవసరం లేనటువంటి ఏదైనా కానీ మనం ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్త అవసరం అని అర్థం. ఇక ఈ నెల చివరిలో అయితే ఆర్థికంగా మీకు చాలా అద్భుతంగా ఊరట అనేది లభిస్తుంది. ఇక ఈ విధంగా అయితే ఆర్థిక పరిస్థితి అనేది ఉందండి. ఇక ఈ రోజున కుంభరాశి వారి యొక్క ప్రేమ జీవితం, దాంపత్యం విషయానికి వస్తే ప్రేమికులకు ఈ నెల భావోద్వేగాలతో నిండిపోయి ఉంటుంది. అంటే చిన్నపాటి అపార్థాలు రావచ్చు. అయినప్పటికీ కూడా కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడినట్లయితే మీ బంధం అనేది నిలబడుతుందన్నమాట. కాబట్టి ఏదైనా కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక వివాహితులకు భాగస్వామితో అనుబంధం అనేది బలపడబోతుంది. మీకు ఏదైనా కానీ గొడవలు కానీ, లేదంటే ఇద్దరి మధ్య ఏదైనా అనుమానాలు కానీ, లేదంటే సరిగ్గా మీరు ఒకరినొకరు అర్థం చేసుకునేటటువంటి విషయంలో కొంత అపార్థం చేసుకోవడం కానీ, ఇటువంటివి కనుక వివాహితులకు కనుక ఉన్నట్లయితే మీ భాగస్వామితో ఉన్నటువంటి ఆ విభేదాలన్నీ కూడా దూరమయ్యి మీలో ఉన్నటువంటి అనుబంధం అనేది మరింత రెట్టింపుగా బలపడుతుందని అర్థం. ఇక అవివాహితులకైతే వివాహ యోగమైనటువంటి సూచనలు ఈ రోజున కనిపిస్తున్నాయి. మొత్తం మీద ప్రేమ జీవితం, దాంపత్యం అయితే ఈ విధంగా ఉంది. ఇక ఎవరైతే అవివాహితులు ఉన్నారో, ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారికి ఏదైతే ముగిసిపోయింది, ఇక మా బంధానికి వారికి మాకు ఇంకే సంబంధం లేదు అని చెప్పి ఎవరైతే భావిస్తూ ఉన్నారో అటువంటి వారికి అనుకోని విధంగా తిరిగి మరలా మీ జీవితంలో ఆ బంధాన్ని స్వాగతించబోతున్నారు. అంటే అది కొత్త బంధమైనా కావచ్చు, లేదంటే పాత బంధమైనా కావచ్చు. ఇలా ఏదైనా కానీ ఈ రోజున మీ జీవితంలో తిరిగి మరలా మీ బంధాన్ని అయితే మీరు పొందబోతున్నారనే చెప్పుకోవాలి. ఇక కుటుంబ బరువు బాధ్యతలు అనేవి ఈ రోజున మరింత ఎక్కువగా పెరగబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు ఏంటంటే కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే పెద్దల యొక్క ఆరోగ్యం అనేది కొంత మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. అలాగే చిన్నపిల్లల యొక్క సీజనల్గా వచ్చేటటువంటి ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని కొంత కంగారు పెట్టవచ్చు. అయితే భయపడనవసరం లేదండి. అందరికీ వచ్చేటటువంటి నార్మల్గా వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలే కాబట్టి మీరు ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా వాటిని జాగ్రత్తగా ఎవరైనా దగ్గరలో ఉన్నటువంటి వైద్యుడి దగ్గరకు తీసుకువెళ్ళి చికిత్సను అందివ్వడం మంచిది. ఇక ఈ రోజున మీరు తీసుకునేటటువంటి పెద్దల సలహాలు అనేవి ఈ రోజున మీరు చేసేటటువంటి పనిలో మీకు బాగా ఉపయోగపడతాయి. ఇంట్లో కూడా శుభకార్యమైనటువంటి చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అంటే ఇంట్లో మీకు ఏదైనా శుభకార్యానికి సంబంధించినటువంటి విషయాల గురించి చర్చించుకునేటటువంటి అవకాశం అన్నమాట. ఈ విధంగా అయితే కుటుంబ జీవితం అనేది ఉండబోతుంది. ఇక కుంభరాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కుంభరాశి విద్యార్థులకు ఈ రోజున చదువులో ఏకాగ్రత మరింత ఎక్కువగా మెరుగుపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి ఈ రాశి విద్యార్థులు చాలా శుభకాలాన్నే ఈ రోజున పొందబోతున్నారు. విదేశీ విద్యా ప్రయత్నాలు ఫలించేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ కుంభరాశి విద్యార్థులకు. మొత్తం మీద చూసుకున్నట్లయితే విద్యార్థులకైతే ఎటువంటి ఆటంకాలు అనేవి ఈ రోజున పెద్దగా కనిపించడం లేదు. ఇక కుంభరాశి వారి యొక్క ఆరోగ్యం విషయానికి వస్తే ఈ రోజున ఆరోగ్యం అనేది చాలా సాధారణంగా బాగానే ఉంటుంది.
ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు మిమ్మల్ని కొంత ఇబ్బందికి గురి చేయవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే వీటి నుండి మీరు బయటపడడానికి యోగా, ధ్యానం, నడక లాంటి అలవాట్లు అనేవి ఈ రోజున మీకు బాగా ఉపయోగపడతాయి. ఇక ఈ రోజున మీరు తప్పకుండా శుభమంత్రం అనేది మీకు ఓం శం శనేశ్వరాయ నమః అని చెప్పుకున్నాం కాబట్టి ఈరోజు ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ఎలాగో శనివారం కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని కానీ లేదంటే హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కానీ సందర్శించి చక్కగా శనీశ్వరుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసుకోండి. అక్కడే కాసేపు కూర్చొని ఈ మంత్రాన్ని పఠించినట్లయితే మరిన్ని ఎక్కువగా శుభ ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంది. అలాగే అక్కడ ఆ ఆలయ ప్రాంగణంలో రావి చెట్టు ఉన్నా కానీ రావి చెట్టు దగ్గర చక్కగా మీరు ఒకవేళ దీపారాధన చేస్తే మంచిది. ఒకవేళ చేయలేకపోతే రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసుకోండి. అక్కడే కూర్చొని చక్కగా రావి చెట్టును, అంటే రావి చెట్టును మనం సాక్షాత్తు కూడా విష్ణు స్వరూపంగా భావిస్తాం కాబట్టి అక్కడ కూర్చొని ప్రశాంతంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనేటటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు పఠించడానికి ప్రయత్నించండి. ఈ విధంగా ఈ రోజున కుంభరాశి వారు చేసేటటువంటి ప్రయత్నం అనేది ముందు ముందు రోజుల్లో మీ భవిష్యత్తుకు పునాది వేసుకున్న వారు అవుతారు. అంతేకాకుండా ఈ రోజున మీకు మీ పనుల్లో ఎటువంటి ఆటంకాలు కలగకుండా చాలా అద్భుతంగా మీ పనులన్నీ కూడా సాగిపోవడానికి దైవం యొక్క తోడు, అలాగే దైవం యొక్క సహాయం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారు ఈ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఈ విషయాలన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.